Good morning friends. ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద మీరు బయటికి వెళ్తున్నారు. ఆ పని కావాలనే సంకల్పంతో మీరు బయలుదేరుతున్నారు. బయలుదేరే ముందు లీజర్గా ఇలా కూర్చోవాలి. కూర్చొని బ్రీత్ను 3 సార్లు తీసుకొని నోటితో వదిలిపెట్టాలి. 3 సార్లు వదిలిపెట్టిన తర్వాత ఇక్కడ భృకుటి మధ్యలో ఉండే పాజిటివ్ ఎనర్జీ పాయింట్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఈ విశ్వమా, నువ్వు ఒక చైతన్యవంతమైన ఆత్మవి, నేనొక పాజిటివ్ ఎనర్జీ పాయింట్ను. నువ్వు ఒక పాజిటివ్ ఎనర్జీవి, నేనొక పాజిటివ్ ఎనర్జీని. నువ్వు చైతన్యవంతమైన పరమాత్మవి, నేను చైతన్యవంతమైన ఆత్మను. నువ్వు శక్తివంతుడివి, నేను కూడా శక్తివంతుడిని. నీవు పవర్ఫుల్, నేను కూడా పవర్ఫుల్ని. నీవు ప్రేమ స్వరూపంతో ఉన్నావు కాబట్టి నేను కూడా నీ బిడ్డనే కాబట్టి నేను ప్రేమ స్వరూపంతో ఉన్నాను. నువ్వు శాంతితో ఉన్నావు, నేను శాంతితో ఉన్నాను. ఈ 5 పాయింట్స్ తప్పనిసరిగా అనుకోవాలి. అనుకున్న తర్వాత ఏ పని మీద మీరు వెళ్తున్నారో సంపూర్ణమైన విశ్వాసంతో సరౌండింగ్ అయ్యి, అంటే సర్వసమర్పణ చేయాలి విశ్వానికి. సర్వసమర్పణ చేసి, నానా నిన్ను నమ్ముకొని నేను బయటికి వెళ్తున్నాను, ఈ పని సక్సెస్ఫుల్గా జరిగింది, ఈ పని సక్సెస్ఫుల్గా జరిగింది, ఈ పని సక్సెస్ఫుల్గా జరిగింది అని ఆ బ్రీత్ తీసుకొని ఆ బ్రీత్ బొడ్డు దగ్గరికి వెళ్ళేటట్టుగా పెట్టి బ్రీత్ తీసుకొని కోరికను కోరాలి. వెళ్ళిన పని సక్సెస్ఫుల్గా అయింది, వెళ్ళిన వ్యక్తి మీతో కలిశాడు, వెళ్ళినటువంటి పని శుభం జరిగింది. వెళ్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనను తలుచుకొని thank you, thank you, thank you చెప్పుకోవాలి. ఎప్పుడైనా అతనితో మీకు అనుబంధంలో ఏవైనా ఇబ్బందులు జన్మ జన్మలకు కనుక ఉండుంటే ఆయనకు సారీ చెబుతూ, ఆయనకు కృతజ్ఞత చెప్పి, ఆయన ఆత్మని మీ ముందుకు పిలుచుకొని వచ్చి ఈ విషయంలో మీరు హెల్ప్ చేసినందుకు thank you, thank you, thank you అని ముందే మీ ఇంట్లో ఇవన్నీ నిర్ణయించుకొని మీరు వెళితే కనుక పని సక్సెస్ఫుల్గా అవుతుంది. పని సక్సెస్ఫుల్గా అయ్యిందన్న ఫీలింగ్ తీసుకొని మీరు వెళ్తే పని జరుగుతుంది. ఇంకా వేరే థాట్స్ కన్ఫ్యూజన్ మైండ్తో వెళ్తే పని జరగదు. అదే ఏ పైనన్నా సక్సెస్ఫుల్గా జరగడంలో ఆంతర్యం.